హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే, ఇప్పుడు నేను టీవీఎస్ అయితే నేర్చుకోబోతున్నాను. ఆ ముప్పై ఏళ్ల క్రితం నేను చదువుకునే టైంలో మా నాన్నకు ఉండేది టీవీఎస్. దాన్ని నేను నడిపాను, చాలా కాలం వాడాను. అయితే ఈ ముప్పై సంవత్సరాల గ్యాప్ వచ్చేసరికి దీన్ని నడపాలంటే భయం వేస్తుంది మిత్రమా. ఇప్పుడైతే కొంచెం మా అబ్బాయి ఉన్నాడు, నేర్చుకొని ఆ నేను నడుపుతాను మిత్రమా. నాకే భయం వేస్తుందంటే నేను నడుపుతా అంటే మా అబ్బాయి ఇంకా భయపడుతున్నాడు. వాడికి కారు తోలడం వచ్చు, అపాచి బండి ఉంది, అయినా కూడా నాకు నేర్పాలంటే భయం వేస్తుంది వాడికి. పదండి మిత్రమా వెళ్దాం. కాలు పైన పెడితే సచ్చి భయం అవుతుంది, ఏడబడుతున్నా అని. యమా భయం అవుతుంది మిత్రమా, ఎందుకంటే వయసు అయిపోతుంది కదా, టెన్షన్ కి బాగా భయం వేస్తుంది.
కొంచెం ఇంకా రేజింగ్, ఇంకొంచెం ఇంకొంచెం బ్రేక్ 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 వదిలేసేయ్. బ్రేక్ మీద జస్ట్ చేయి అట్లా పెట్టి రేజింగ్ గట్టిగా. ఆ, చాలు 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 చాలు.
జస్ట్ మిస్ మిత్రమా, రేసింగ్ ఎక్కువ అయిపోయింది. లోపల లోపల ఎంతసేపు మిత్రమా, బయటికి వెళ్ళి నేర్చుకుంటా, ఎందుకంటే రోడ్డు స్ట్రైట్ ఉంటుంది, అందుకే అక్కడ నేర్చుకుంటా. అయితే నడిపేస్తున్నాను.
మెల్లగా జాగ్రత్త.
మా రోడ్ ఏం రావట్లేదు కాబట్టి భయం లేకుండా అయితే నడుపుతున్నాను. బండ్లు ఏమన్నా వస్తే భయం వేస్తుంది. నడపడం వస్తుందో రాదో అనుకున్నా మిత్రమా, రోడ్డు ఎక్కాక బాగానే నడుపుతున్నాను నేనైతే.
చూడండి, రోడ్డు మీద తోలుతుంటే తెలిసిన వాళ్ళందరూ ఆపి మీరు బండి కొన్నారా, బండి తోలడం వచ్చు అనేసి అడుగుతున్నారు మిత్రమా. నేనైతే నాకు వచ్చు, నా కాలేజీ రోజుల్లో తోలానని నేను చెప్పుకుంటూ వస్తున్నాను మిత్రమా.
అక్కడ రేజింగ్ అస్సలు ఇయ్యకు.
మొత్తానికైతే ఒక రెండు కిలోమీటర్లు రౌండ్ వేసి వచ్చాను మిత్రమా, కానీ భయంతోనే. పర్వాలేదు, బాగానే తోలుతున్నా, కాకపోతే భయం ఉంది. మా అబ్బాయి అంటున్నాడు రోజు ఒక రౌండ్ తీసావనుకోమ్మా నీకు భయం పోద్దనేసి బాబా అయితే అంటున్నాడు. ఇదైతే తోలడం వచ్చింది మిత్రమా, ఇక స్కూటీ కొనుక్కోవడమే ఉంది. బాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.